బెంగళూరు కాబోతుందా? మనం ఎందుకు ఈ విషయాన్ని మాట్లాడుకోవాల్సిన అవసరం వస్తుందంటే, నిన్న కూకటపల్లిలో సుమారుగా నాలుగు కిలోమీటర్ల దూరం, నాలుగు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ కావడం మొదటిసారి. ఆ ట్రాఫిక్, ఆ ఫ్లైఓవరు కొండాపూర్ నుంచి కూకటపల్లి చౌరస్తా వరకు, జేఎన్టీయూ చౌరస్తా వరకు నాలుగున్నర కిలోమీటర్ల మేర అతిపెద్ద ట్రాఫిక్ జామ్. ఇదివరకు మనం ఢిల్లీ, బెంగళూరు వంటి నగరాలలో ఇట్లాంటి ట్రాఫిక్ చూసేది. మనం ఈరోజు హైదరాబాద్లో చూడడం చాలా దురదృష్టకరం. ఏది ఏమైనప్పటికీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రేవంత్ రెడ్డికి రాష్ట్రం మీదనే కాదు, కనీసం రాజధాని నగరం మీద కూడా కాన్సన్ట్రేషన్ లేనట్టుగా నిన్నటి ట్రాఫిక్ జామ్కి సంబంధించినటువంటి ఆ సమస్యనే నిదర్శనం. కేవలం వంద మీటర్లు ట్రావెల్ చేయడానికి ఒక గంట టైం బట్టి రికార్డు స్థాయిలో ట్రాఫిక్ జామ్ని నమోదు చేసింది. ఇట్లాంటి దురదృష్టకరమైన వాతావరణం మన హైదరాబాద్లో emerging city, it's a cosmopolitan city, it's a universal city. ఇట్లాంటి కాస్మో కాస్మోపాలిటన్ యూనివర్సల్ సిటీలో ట్రాఫిక్ జామ్ జరగడం చాలా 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 దురదృష్టకరం. రేవంత్ రెడ్డి అండ్ కో ఆ బ్యాచ్ అంతా కలిసి ఖచ్చితంగా ఇట్లాంటి సమస్యల మీద వేగవంతమైన నిర్ణయాలు ఎలా తీసుకోవాలి, ట్రాఫిక్ పోలీసులకు ఎటువంటి సూచనలు సలహాలను అందజేయాలనో అట్లాంటి విషయం మీద అవగాహన తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలలో మాత్రం నైతిక చలనం లేదు, కనీస కనీసం ట్రాన్స్పరెన్సీ కూడా కనబడడం లేదు. అంటే హోంశాఖను తన దగ్గర పెట్టుకున్న రేవంత్ రెడ్డికి బుద్ధి జ్ఞానం లేదని నిన్నటి ట్రాఫిక్ జామ్ను చూసిన తర్వాత అర్థమవుతుంది. ట్రాఫిక్ ఎప్పుడైతే సమస్య పెరుగుతుందని మనకు అర్థమవుతుందో అక్కడి నుంచి డైవర్షన్స్ ఉంటాయి. కానీ ఎటువంటి డైవర్షన్స్ లేవు. డైవర్షన్స్కి సంబంధించిన నిబంధనలు కూడా ఏ ఒక్క పోలీస్ ఆఫీసర్ అక్కడ సూచించినట్టే కానీ దాఖలాలు కనపడలేదు. నాలుగున్నర కిలోమీటర్ల మేర సిటీలో ట్రాఫిక్ జామ్ అంటే సిగ్గుపడాలి. ఆ నాలుగున్నర కిలోమీటర్ల మేరన సుమారుగా ఐదు మంది ట్రాఫిక్ ట్రాఫిక్ డైవర్షన్ సంబంధించిన ఆఫీసర్లు ఉండాలి. కానీ ఒక్కడు కూడా లేకపోవడం, ఉన్నోడు ఆ పబ్లిక్ని ట్రాఫిక్ డైవర్షన్ వైపు మళ్లించకపోవడం చాలా చాలా బాధాకరం. ఇటువంటి సంఘటనలు మళ్ళీ హైదరాబాద్ మహానగరంలో జరగకూడదని, హైదరాబాద్ నగరం యొక్క స్థాయిని తగ్గించకూడదని చెప్పి మనం మనస్పూర్వకంగా కోరుకుందాం.